2 రోజుల పర్యటనలో భాగంగా తెలంగాణలో పర్యటిస్తున్న నరేంద్ర మోదీ ఈ రోజు ఆదిలాబాద్లోని సభ నిర్వహించడం జరిగింది. అయితే ఆ సభలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనడం జరిగింది. ఆ స్వాగతించినట్టు తెలుస్తా ఉన్నది. అయితే ఆ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మోదీ నా పెద్దన్న అనడం జరిగింది. అయితే దానిపై ఎమ్మెల్సీ కవిత ఒక మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అవేంటో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మోదీ పెద్దన్న ఎట్లయితాడు? కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి రూపాయి ఇవ్వలే. సీఎం రేవంత్ వ్యాఖ్యలపై ఎమ్మెల్సీ కవిత. ప్రధాని మోడీని సీఎం రేవంత్ రెడ్డి పెద్దన్న అని సంబోధించడంపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత రియాక్ట్ అయ్యారు. ఇవాళ ఆమె మీడియాతో మాట్లాడుతూ కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు ఒక్క రూపాయి కూడా ఇవ్వని మోడీ పెద్దన్న ఎలా అవుతాడో రేవంత్ రెడ్డి చెప్పాలని డిమాండ్ చేశారు. సీఎం వ్యాఖ్యలతో బీజేపీ కాంగ్రెస్ ఒకటే అని అర్థమవుతుందని అన్నారు. ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన జీవో నెంబర్ 3తో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో మహిళలకు తీవ్ర అన్యాయం జరుగుతోందని, జీవోను తక్షణమే రద్దు చేయాలని కవిత డిమాండ్ చేశారు. దీనిపై ఈ నెల 8న మహిళా దినోత్సవం సందర్భంగా ధర్నా చౌకలో నల్ల రిబ్బన్లతో నిరసన కార్యక్రమం చేపడతామని ప్రకటించారు. ఏమంటా ఉన్నారు? అయితే మొన్న బడ్జెట్ సమావేశాలు జరిగినాయి కదా కేంద్రంలో, దాంట్లో తెలంగాణకు ఒక్క రూపాయి కూడా ఇయ్యలే. మరి మీరు మాట్లాడలేరు. ఇప్పుడేమో పెద్దన్న అని ఎట్లా అంటారు, దానికి వివరించాలని చెప్పేసి కవిత అంటా ఉన్నది. అట్లనే జీవో నెంబర్ 3లో మహిళలకు ఉద్యోగాలలో చాలా అన్యాయం జరిగిందని చెప్పేసి ఈ నెల 8వ తారీఖున మహిళల దినోత్సవం సందర్భంగా మహిళలతో నేను ధర్నా చౌకలో నిరసన చేస్తా అని చెప్తా ఉన్నారు. ఒక మీ ప్రభుత్వంలో ధర్నా చౌక్ ఉండేనా? ఆడ ధర్నాలు చేస్తే పోలీసులను పిలిపించి పోలీసులతోనే అరెస్ట్ చేయించి కేసులు వేసిర్రు. ఇప్పుడు రేవంత్ సర్కార్ వచ్చినాక ఆ ధర్నా చౌకలో ఎవరైనా ధర్నాలు చేయొచ్చు అని తెలిపిన తర్వాత మీరు మళ్ళా ధర్నా చేస్తానని అని అంటారు. ఒకసారి పాత రోజులు ఆదిగించుకొని, అంటే మీరు ప్రధానమంత్రి వచ్చినప్పుడు మీరు రిసీవ్ చేసుకోకపోతే వేరే వాళ్ళు చేసుకోవద్దా? ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఏం కోరుకుంటున్నారు? అభివృద్ధి కోరుకుంటారు. అభివృద్ధి కోరుకుంటారు కాబట్టి ప్రధాని మోదీతో సత్సంబంధాలు అనేది సఖ్యంగా ఉండాల. ఆ బాధ్యత ఒక సీఎంగా రేవంత్ రెడ్డిపై ఉండడంతో పెద్ద అన్నాన్ని సంబోధించడం అందులో తప్పే ఉన్నది.